మోంతా తుఫాన్ కారణంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేలా ఎంపీడీవో అత్తోట దీప్తి, ఎంఆర్ఓ కేవీ గోపాలకృష్ణలు తుఫాన్ ఎఫెక్ట్కు గురయ్యే అవకాశం ఉన్న ప్రజల్ని ముందస్తుగా పునరావాస కేంద్రాలకు తరలించిన నేపథ్యంలో వారిని మంగళవారం రాత్రి పరామర్శించారు. పెదరావూరు, నందివెలుగు గ్రామాల్లోని పునరావాస కేంద్రాలకు వెళ్లి అక్కడ ప్రజలతో మాట్లాడారు. పెదరావూరులోను అటు నందివెలుగు గ్రామాల్లోని పునరావాస కేంద్రాల్లో ఉన్న తుఫాన్ ఎఫెక్ట్ కుటుంబాల ప్రజలను ఎంపీడీవో అత్తోట దీప్తి, ఎంఆర్ఓ కేవీ గోపాలకృష్ణ, మండల స్పెషలాఫీసర్ తులసి పరామర్శించారు. వారికి అందుతున్న వస్తువులను, భోజన సదుపాయాన్ని అడిగి తెలుసుకున్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చర్యలు తీసుకున్నామని ఎంపీడీవో అత్తోట దీప్తి ఈ సందర్భంగా మీడియాకు చెప్పారు. 18 మండలాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని, అయితే 12 పునరావాస కేంద్రాల్లో ప్రజలు ఉన్నారని చెప్పారు. మిగతా వారు వారి బంధువుల ఇంటికి వెళ్లినట్లు ఎంపీడీవో తెలియజేశారు. మొత్తం 202 మంది ఉన్నారని, వారికి అన్ని వస్తువులు కల్పించడం జరిగిందని, అలాగే టిఫిన్, భోజన సౌకర్యం కల్పించడం జరిగిందని చెప్పారు. రాత్రిపూట ఇబ్బంది లేకుండా జనరేటర్ సైతం అందుబాటులో ఉంచినట్లు చెప్పారు. tenali మండల స్పెషలాఫీసర్ తులసి మాట్లాడుతూ మొత్తం 10 గ్రామాల్లోని పునరావాస కేంద్రాలను పరిశీలించడం జరిగిందని చెప్పారు. వృద్ధులకు అవసరమైన మందులను ఇవ్వటం, అలాగే విద్యుత్ సౌకర్యం జనరేటర్ల ద్వారా కల్పించడం జరిగిందని చెప్పారు. 2-3 చోట్ల కరెంటు స్తంభాలు పడిపోవడంతో వెంటనే విద్యుత్ అధికారులకు సమాచారం ఇచ్చి వాటిని పునరుద్ధరించే చర్యలు తీసుకున్నామని మండల స్పెషలాఫీసర్ తులసి చెప్పారు.
మనమైతే విలేజెస్లో 18 విలేజెస్లో 18 రిహాబిలిటేషన్ సెంటర్స్ అనేది ఇప్పటివరకు అరేంజ్ చేశాము. కానీ కేవలం 5 మాత్రమే మనం పబ్లిక్ అనేది వచ్చి ఉన్నారు. మిగతా విలేజెస్లో గుడిసెలు లాంటివి ఉన్నా కూడా, లేకపోతే వృద్ధులు ఉన్నా కూడా వాళ్ళు చుట్టాల ఇండ్లకు వెళ్ళడం, లేకపోతే ఈ 2 రోజులు వేరే చోట వాళ్ళు తలదాచుకోవడం అనేవి చేస్తూ ఉన్నారు. బట్ ఒక 5 విలేజెస్ లైక్ కొలకలూరు, పెదరావూరు, జగడగుంటపాలెం, మల్లెపాడు ఇలాంటి విలేజెస్లో రిహాబిలిటేషన్ సెంటర్స్ అయితే యాక్టివ్గా ఉన్నాయి. ఇప్పటి వరకు 202 మంది రిహాబిలిటేషన్ సెంటర్లో మనం వాళ్ళని షిఫ్ట్ చేయడం జరిగింది. సో అక్కడ పూర్తిగా అరేంజ్మెంట్స్ అన్నీ కూడాను revenue department and Panchayati Raj department ఇద్దరు కోఆర్డినేషన్తో చేస్తూ ఉన్నారు. షిఫ్ట్స్ వేసాము, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అండ్ నైట్ కూడా షిఫ్ట్స్ వేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా కంటిన్యూస్గా ఏఎన్ఎంస్, తర్వాత రెవెన్యూ వాళ్ళు, తర్వాత పంచాయతీరాజ్ నుంచి ఫంక్షనరీస్ అండ్ పంచాయతీ సెక్రటరీస్ వాళ్ళు మానిటర్ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళకి కావాల్సిన ఫుడ్ అరేంజ్మెంట్స్ కానీ, వాటరు అండ్ టాయిలెట్స్ కూడా చాలా హైజెనిక్గా ఉంచడం జరిగింది. వాటర్ కూడా ఫుల్గా అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. బెడ్ రిడన్ పేషెంట్స్ ఒకళ్ళిద్దరిని కూడా మనం సేఫ్గా తీసుకొచ్చి జగడగుంటపాలెంలో ఆ పునరావాస కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. మేమంతా చాలా అప్రమత్తంగా ఉన్నాము. ఎటువంటి చిన్న ఇష్యూ వచ్చినా మా దృష్టికి వచ్చినా.